అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే Sunday vlog అండి. చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అయింది, కానీ ఈవినింగ్ వరకు అస్సలు ఖాళీ లేకుండా గడిచిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే లేచి ఇంకా వాకింగ్కి బయలుదేరామండి. నేను, మా అబ్బాయి, మా వారు కూడా. వాళ్ళు నాతో కాసేపు వాకింగ్ చేసి బ్యాడ్మింటన్ ఆడుకోవటానికి వెళ్ళిపోయారండి. ఇంకా మా ప్లే ఏరియాలో ఇవి ఉంటాయన్నమాట. నేను కాసేపు చిన్నపిల్లని అయిపోయిన తర్వాత పూజ కోసం పువ్వులు లేవండి, అందుకని ఈ పువ్వులు నాలుగు కోసుకున్నాను. ఇంకా తర్వాత మార్కెట్కి వెళ్ళిపోయానండి. మామిడికాయ పచ్చడి పట్టాలనుకుంటున్నాను. దానికోసం మామిడికాయలు కొని అక్కడే క్లీన్ చేయించి కట్ చేయించి తీసుకొచ్చేసాను. మేమెప్పుడు చిన్న రసాలే పడతామండి మామిడికాయ పచ్చడికి. మీరందరూ మామిడికాయ పచ్చడి పట్టారా? పట్టకపోతే ఇప్పుడే పట్టేసుకోండి. వర్షం పడిన తర్వాత పచ్చడి పడితే బాగుండదు. ఎవరైనా కొత్తగా పట్టాలనుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్లో డీటెయిల్గా ఈ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చూసేయండి. మా అబ్బాయికి ముంజలంటే ఇష్టమని మా వారు మటన్ కోసం వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి. ఇప్పుడు మటన్ దమ్ బిర్యానీ చేయాలంట. అసలే ఈ ఎండకి కిచెన్లో ఉండలేకపోతున్నామంటే ఇప్పుడే దమ్ బిర్యానీ అని ఇలాంటి కాంప్లికేటెడ్ వంటకాలన్నీ కావాలంటారండి. దీనికోసం మా వారికి నాకు ఒక రౌండ్ గొడవ అయిపోయింది. ఇంకా తెచ్చాక ఏం చేస్తాను చెప్పండి. ఇంకా చేయటానికి స్టార్ట్ చేశాను. ముందుగా దాల్చా కోసం కందిపప్పు, శనగపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని నానబెట్టుకున్నాను. ఇంకా మటన్ని బిర్యానీ కోసం అంటే పెద్ద ముక్కలుగా కట్ చేసిస్తారు. దానిలో ఇంకా ఉప్పు, కారం, పసుపు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా నేను మటన్ కుక్ చేసుకోవటానికి కుక్కర్లో ఆయిల్ వేసుకుని చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఈ మటన్ వేసుకుని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కాస్త పుదీనా కూడా వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని ఒక ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్ రానివ్వాలండి. మటన్ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలన్నమాట. ఇంకా కుక్కర్ పెట్టేశాను, ఒక పక్క పప్పు కూడా పెట్టేశాను. ఇవి కుక్ అయ్యేలోపు బిర్యానీ కోసం బాస్మతి రైస్ని ఒకసారి నీట్గా కడుక్కుని వాటర్లో సోక్ చేసుకోవాలి. ఇరవై నిమిషాలు నానితే సరిపోతాయి. ఇంకా దాల్చా కోసం కూరగాయలు కూడా కట్ చేసుకున్నాను. సొరకాయ ముక్కలు, క్యారెట్, ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో, ఇంకా వంకాయ ముక్కలను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే సరిపోతాయండి. క్యారెట్ లేకపోయినా పర్వాలేదు, నచ్చని వాళ్ళు వేసుకోని అవసరం లేదు.
పప్పు ఉడికిపోయింది. దాల్చా ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక బాండి పెట్టుకుని దానిలో ఆయిల్ యాడ్ చేసుకుని రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క యాడ్ చేసుకుని దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసి కాస్త పసుపు, సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ దమ్ బిర్యానీలోకి దాల్చా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈలోపు మా ఇద్దరు క్యాండిడేట్లు ఖాళీగా ఉన్నారని చెప్పి ఒకరికేమో పుదీనా వలవమని ఇచ్చాను, ఇంకొకరికి మామిడికాయ పచ్చడిలోకి వెల్లుల్లిపాయలు వలవమని ఇచ్చానండి. లేకపోతే దమ్ బిర్యానీ అంట, దాల్చా అంట. నేనేదో ఆవకాయ ప్రశాంతంగా పట్టుకుందామని ఈజీగా అయిపోయే కూర చేద్దాం అనుకున్నానండి. ఆ మాత్రం హెల్ప్ చేయరా ఏంటి? ఇంకా ఈలోపు పప్పు మెదిపేసి చింతపండు రసం కూడా యాడ్ చేసుకుని ఈ మగ్గిపోయిన వెజిటబుల్స్లో యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో కాస్త కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ కూడా చెక్ చేసుకుని దీన్ని వేరే స్టవ్ మీదకి మార్చుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మటన్ ఉడికిందో లేదో చెక్ చేస్తే మటన్ కాస్త ఉడకలేదండి. విజిల్స్ ఎక్కువ వచ్చాయి అనుకుని ఆఫ్ చేసినట్లున్నాను. ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ కుక్కర్ విజిల్ పెట్టి ఒక త్రీ విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకుని దీనిలో ఒక రెండు లీటర్ల వాటర్ తీసుకున్నాను. దీనిలో హోల్ గరం మసాలా యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని సాల్ట్ బాగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చేస్తే బాగా ఉప్పగా ఉండాలన్నమాట. ఇందులో కాస్త పుదీనా కూడా యాడ్ చేసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన రైస్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగా త్రీ లేయర్స్ వరకు వచ్చిందండి నాకు. అలా వేసుకున్న తర్వాత పైన కాస్త నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని ఏదైనా కాస్త బరువు పెట్టుకోవాలి. అలా అయితే చక్కగా ఒక పది పదిహేను నిమిషాల్లో దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అడుగు మందంగా ఉన్నదైతే అడుగున ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. కాస్త పల్చగా ఉన్న బౌల్ అయితే గనక ఏదైనా ఒక రేకు పెనం కానీ పెట్టుకుంటే మంచిగా స్టీమ్ అవుతుంది అడుగంటకుండా. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది మటన్ పీస్ కూడా. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా అన్నీ రెడీ అయిపోయినట్లేనండి. మా సండే స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ, ఇంకా దాల్చా, దీంతో పాటు కాస్త రైతా కూడా ప్రిపేర్ చేశాను. వాళ్ళకి దాల్చా దమ్ బిర్యానీ చాలా బాగా నచ్చిందండి. లంచ్ అయ్యేటప్పటికి టూ థర్టీ అయిపోయింది. ఇంకా రిలాక్స్ అవ్వకుండా ఆవాలు, మెంతులు, సాల్ట్ అన్నీ గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లో మిక్స్ చేసేసుకుని ఆవకాయ కోసం రెడీ చేసేసుకున్నాను. వీటిని అన్నిటినీ మిక్స్ చేసుకుని మనం ముందుగానే ఆయిల్ పట్టించిన మామిడికాయ ముక్కల్లో మిక్స్ చేసేసుకుని ఒక జాడీలో పెట్టేసుకోవటమే. త్రీ డేస్ తర్వాత దీన్ని మిక్స్ చేసుకుని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా ఆవకాయ రెడీ అయిపోయినట్లేనండి.
ప్రతి సంవత్సరం ఆవకాయ అమ్మవాళ్ళే పట్టి పంపిస్తారు. ఈ సంవత్సరం నేను కొంచెం క్వాంటిటీలో ట్రై చేశాను. కాస్త కాస్త ట్రై చేస్తూ ఉంటానే కదండి. మనకే రాకపోతే మన తర్వాత పిల్లలకి ఎలా వస్తుంది చెప్పండి. మరి మనం వాళ్ళకి చేసి ఇవ్వాలి కదా. అందుకనే నేను ఇంక నుంచి ఇలాగే చేద్దాం అనుకుంటున్నానండి. మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టే కదా? ఇంకా ఈవినింగ్ టీ తాగిన తర్వాత సండే బుక్లో పద వినోదం రాస్తూ కూర్చున్నాను. ఈలోపు మా వారు డీమార్ట్కి వెళ్దామన్నారు. ఇంకా డీమార్ట్ కంటే మనం ఊరుకుంటాం చెప్పండి. చిటికలో రెడీ అయిపోయి వెళ్ళి చూస్తే గ్రాసరీ సెక్షన్ చాలా రష్గా ఉంది. అందుకనే పై ఫ్లోర్కి వెళ్ళాము. మా వారు రైస్ కుక్ చేసుకోవటానికి ఆ చిన్న స్టీల్ కుక్కర్ తీసుకోమంటున్నారు. అల్యూమినియం బౌల్లో కుక్ చేస్తున్నానని చెప్పి. నేను ఎప్పటి నుంచో ఒక ట్రైప్లే కడాయి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తే ఒకటి హోమ్ జోన్ వాళ్ళది బాగానే ఉందండి. డీప్ ఫ్రైస్ కూడా బాగానే ఉండేటట్లుందని ఒకటి తీసుకున్నాను. ఎయిట్ హండ్రెడ్ పడింది. నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇంకా నాకు ఇష్టమైన గ్లాస్ జార్స్ దగ్గరికి వచ్చేసాను. ఇది ఆవకాయ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడానికి తీసుకుందాం అనుకున్నానండి. కాస్త నేరోగా ఉంది కదా, గ్రేవీ అంతా అడుగుకెళ్ళిపోతుందని ఇంకా తీసుకోలేదు. బిల్లింగ్ దగ్గరికి వస్తే షాపింగ్ చేసినంత టైం పట్టిందండి. ఇదండి నా Sunday vlog. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ చిన్న చిన్న ఇత్తడి గిన్నెలు భలే ఉన్నాయి కదండి. ఇంకా నోట్ చేసుకున్నాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం వీటి సంగతి అని. సరేనండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.